మీ పేరు?
నా పేరు ఎన్ జాకిర్ హుస్సేన్ అండి. మొట్టమొదటిసారిగా మీకు వైబ్రాంట్ టీవీ వాళ్ళకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. చెప్పండి మేడం.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
అంటే వాస్తవం చెప్పాలంటే కూటమి వచ్చిన తర్వాత పరిపాలన అనేటటువంటిది గాడిలోకి పెట్టగలగడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు గతంలో మనం చూసాము, సో రాజధాని లేక మనం ఇబ్బంది పడుతున్నాము. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆ రోజు 2014లో chandrababu naidu గారు ఖచ్చితంగా అమరావతి రాజధాని పెట్టడం తర్వాత దానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. తర్వాత జగన్ వచ్చిన తర్వాత ఏం చేశాడు మీకు అందరికీ తెలుసు. ఒక సైకోలా ప్రవర్తించడమే కాకుండా అతను మూడు రాజధానులు చెప్పి అందరినీ మభ్యపెట్టడం జరిగిందండి. సో రాయలసీమకు ఒక రాజధాని అని చెప్పడము, కర్నూలుకు, తర్వాత ఇక్కడ ఒక రకాల రాజధాని అనడం, తర్వాత విశాఖపట్నంలో ఒక రాజధాని అని చెప్పడము, ఇది ఎంతవరకు సమంజసం అంటారు? ఇది పద్ధతి కాదండి. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది మొత్తం విజయవాడలో కేంద్రీకృతం అయింది కాబట్టి ఇక్కడే చేయాలి. రాజధాని అనేటటువంటిది యొక్క పూర్తి స్థాయి ఇక్కడ అమరావతిలో ఆ రోజు సెంట్రల్ నుంచి అనుమతి వచ్చింది. సో మోడీ గారు వచ్చారు, భూమి పూజ చేయడం జరిగింది. అన్ని రకాలుగా మొత్తం దేశవ్యాప్తంగా రాజధాని అనేటటువంటి ఒక బ్రాండ్ విజయవాడ అనేది అమరావతి అనేది పడిపోయింది. అలాంటప్పుడు మరి తిరిగి సో విశాఖపట్నాన్ని నేను రాజధాని చేస్తామంటే ఎంతవరకు సమంజసం మీరే చెప్పండి. అది పద్ధతి కాదు కదా. ఎందుకంటే రాజధాని ఇంతవరకు మనం లేదని చెప్పుకోవడానికి సిగ్గుపడేటటువంటి తరుణంలో chandrababu naidu గారు ధైర్యంగా ముందుకు వచ్చి ఆయన రాజధాని తీసుకురావడం జరిగింది. సో మోడీ గారిని కూడా మెప్పించి ఒప్పించి ఇక్కడికి నిధులు తీసుకురావడం జరిగింది.
మరి ఇప్పుడు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఇచ్చారు. ఎలా అనిపిస్తుంది?
అండి వాస్తవం చెప్పాలంటే ప్రతి రాజకీయ పార్టీ తన అజెండాలో ఏవో కొన్ని కార్యక్రమాలు పెడుతుంటుంది. మహిళలకు వాస్తవానికి మెప్పించి ఒప్పించాలి. ఎందుకంటే మహిళలు కీలక పాత్ర వహించేది రాజకీయాల్లో కానీ దేంట్లో కానీ. సో అటువంటిది nara chandrababu naidu గారు తనదైన శైలిలో సో ఖచ్చితంగా మహిళలకు దగ్గర కావడం కోసం, మహిళలు కూడా చాలామంది పార్టీలో ఉన్నారు, కీలకంగా ఉన్నారు కాబట్టి మహిళలకు సామాన్యమైనటువంటి సో పదవులతో పాటు సమానత్వాన్ని ఇచ్చే వ్యక్తి కేవలం nara chandrababu naidu గారు మాత్రమే. కాబట్టి సో వారి యొక్క బాగోగులు చూసుకోవాల్సిన ముఖ్యంగా మధ్యతరగతి నిరుపేదల కోసం ఆయన తన యొక్క పథకాలలో ఒక భాగమైనటువంటి 3 సో సిలిండర్ల గ్యాస్ పథకాన్ని కూడా చాలా గర్వించదగ్గది, ఆహ్వానించదగ్గది మేడం.
మరి ఇప్పుడు జగన్ చూసుకుంటే అసెంబ్లీకి అనేది రావట్లేదు కదా! ఎందువల్ల రావట్లేదు అంటారు?
మేడం, ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల కోసం ఎన్నుకోబడినటువంటి నాయకుడు ఏదైనా సరే చర్చించాలి, కొట్లాడాలి, ఖచ్చితంగా హక్కులు సాధించాలంటే చట్టసభలో రావాలి. ఆయన రావట్లేదంటే దాని అర్థం ఏంటి? భయపడుతున్నాడని, సమాధానం చెప్పలేడు. సో అంతే, సమాధానం చెప్పలేకపోవడమే కాకుండా ఆయన సో వీళ్ళు అడిగే ప్రశ్నలు పూర్తి స్థాయి ఎదిరించలేడు, చాలా అన్యాయం అక్రమాలు చేశాడు కాబట్టి. సో అతను అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, నాయకత్వాన్ని కానీ అనేక రకాలుగా ముప్పు తిప్పలు పెట్టాడు. అంత ఎందుకండి? సో మన ప్రస్తుత ముఖ్యమంత్రి nara chandrababu naidu గారికి అనవసరంగా కేసులు ఇరికించి ఆ వయసులో కూడా ఆయన ఇబ్బంది పెట్టాడు. మీరే ఒక్కసారి ఆలోచించండి, ఇది ఎంత ఘోరాతి ఘోరము. సో అటువంటి వ్యక్తి ఈరోజు సో చట్టసభలకు వచ్చి తన యొక్క తప్పులను నిరూపించుకోవడానికి రావాలి, కానీ రావట్లేదు.
ఇప్పుడు అంటే chandrababu naidu గారి మీద కేసు అనేది పెట్టారు కదా! మరి అది ycp వాళ్ళు కక్షపూరితం అంటారా? లేదు అంటే వాళ్ళు అట్లా చేయడం కరెక్టే అంటారా?
మేడం, వాస్తవం చెప్పాలంటే రాజకీయాలలో కక్షపూరితం అనేది ఉండకూడదు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థను కూడా నిర్వీర్యం చేస్తూ కొద్దిమంది అంటే కుల మతాలకు ప్రాధాన్యత ఇస్తూ ఈ విధంగా చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. సో ఏదైనా కానీ ఆయన చట్టపరిధిలో ఎదుర్కొనేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు nara chandrababu naidu గారు. సో అటువంటి వ్యక్తికి చట్టపరిధిలో ఏదైనా కానీ ఉంటే చేయాలి, కానీ ఉద్దేశపూర్వకంతో ఆయన అరెస్ట్ చేయించడము, మానసికంగా కృంగదీయడము, సో ఇబ్బందులు గురి చేయడం ఆ వయసులో కూడా అది పద్ధతి కాదు మేడం. వాస్తవానికి ఇది కుట్రపూరితమైనటువంటి చర్య అని చెప్పి ఘంటాపథంగా చెప్పగలము.
ycp అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే అంటే చాలా వల్గారిటీ లాంగ్వేజ్ అనేది యూజ్ చేసి ఎన్నో మాటలు చాలా అంటే ఎన్నో మాటలన్నారు కదా! కూటమి వచ్చిన తర్వాత అలా ఎవరైతే మాట్లాడారో వాళ్ళ మీద చర్యలనేది తీసుకుంటుంది. మీరేమంటారు దానికి?
మేడం, తా చెడ్డ కోతి వన మెల్ల చేర్చు అన్నట్లు ఏదో కోతికి టెంకాయ చిక్కినట్లు సో ycp party వాళ్ళకు అధికారం చిక్కింది. jagan mohan reddy గారు దాన్ని ఏ విధంగా మలుచుకోవాలనేటటువంటి తెలియలేదు. అంతేకాక వాళ్ళు ఒక కొద్దిగా రౌడీజం అంటే మాదే జరగాలి, మేము ఏం చేస్తే అది శాసనం కావాలి, సో మేము ఏది చెబితే దాన్ని ప్రజలు పాటించాలనే విధంగా చేశారు తప్ప, సో ఏదైతే ప్రజాస్వామ్యం అంటే ఏంటి, రాజకీయం అంటే ఏంటి, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి, ఎటువంటి పథకాలు ప్రజలకు తీసుకెళ్ళాలి, పథకాలు తీసుకెళ్ళాలని అని చెప్తున్నాడు. కానీ అవన్నీ ఊరికే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మాత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క కాంట్రాక్ట్లు తీసుకొని ఎనీ వర్క్ ప్రతి ఒక్కటే కులానికి సంబంధించిన వాళ్ళు రెడ్డి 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 తప్పితే వేరే వాళ్ళు ఎవరు లేరు. అదే మా chandrababu naidu గారు వస్తే ఆ విధంగా చేయరండి.
ఇప్పుడు ycp వాళ్ళ మీద కేస్ పెట్టడం అనేది అంటే కూటమి చట్టపరంగా వెళ్తుందంటారా? లేదంటే కూటమి ప్రభుత్వం గూడా కక్షపూరితాలే అంటారా?
అండి, chandrababu naidu గారు అందరినీ గౌరవించే మనిషి, కక్షపూరితంగా వెళ్ళే మనిషి అయితే కాదు. ఎందుకంటే ఆయన ప్రజాస్వామ్య విలువలను, రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి సో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అంతేకాక ఆయన అనుకుంటే ప్రధానమంత్రి అయ్యేటటువంటి వ్యక్తిని కూడా ఒకప్పుడు ఆయన తన పదవిని వద్దని వదిలేసుకున్నటువంటి అంత గొప్ప మహనీయుడైనటువంటి nara chandrababu naidu గారు. సో ఆయన ప్రజాస్వామ్యం గురించి కక్షలు తీసుకునేంత అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు చట్ట విరుద్ధంగా పనిచేశారు. ఏదైతే పోలీస్ సెక్షన్స్ ఉంటాయో ఆ సెక్షన్స్కి వ్యతిరేకంగా సో మనకు ఏదో రాజ్యాంగం ఇచ్చింది కదా, వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి లేదండి. కానీ వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించారు, సైకిల్లా ప్రవర్తించారు. అంతేకాక మినిస్టర్స్, ఎమ్మెల్యేలు కూడా వాళ్ళను కార్యకర్తలు రెచ్చగొట్టడం జరిగింది. ఉద్దేశపూర్వకంగా కొన్ని టీములు తయారు చేసి ఆ టీముల ద్వారా సో nara chandrababu naidu అయితే, తెలుగుదేశం ప్రభుత్వానికి అయితే, నారా లోకేష్ గారికి అయితే వాళ్ళు యాంటీగా మానసికంగా దాడులు చేశారండి. ఆ దాడులు ఆ రోజు చేశారు కాబట్టి ఈ రోజు వాళ్ళు అనుభవించక తప్పదండి చట్టపరిధిలో. ఇది కక్షపూరితమైతే కాదండి.